ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః. జ్ఞానకర్మ సన్యాసయోగః. ఇరవై ఎనిమిదో శ్లోకం. ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞాః యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంసితవ్రతాః. ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, కర్మ యోగము, స్వాధ్యాయము అనే జ్ఞానయజ్ఞము, వ్రతములు, పూజలతో కూడిన దైవయజ్ఞము కొంతమంది ఆచరిస్తూ ఉంటారు. మనం కర్మలు చేస్తాము, ధనం సంపాదిస్తాము, ఆస్తులు సంపాదిస్తాము, వాటిని కూడబెడతాము. అవి వృద్ధి చెందుతూ చెందుతుంటే ఆనందం, అవి పోతే విషాదం. మనం సంపాదించిన ధనం వలన కేవలం ఆనందం మాత్రమే కలగాలంటే ఒకటే మార్గం, దానం. తనకు అవసరమైనంత వరకు ఉంచుకొని మిగిలిన దానిని ఇతరులకు దానం చేయటం. దాని వలన తృప్తి, ఆనందం కలుగుతాయి. దానం కూడా ఒక విధమైన యజ్ఞము అని అన్నారు పరమాత్మ. దీనినే ద్రవ్య యజ్ఞము అని అన్నారు. ద్రవ్యయజ్ఞము అంటే తాను ఆర్జించిన ధనమును ఇతరులకు దానం చేయటం, మంచి విషయములకు వినియోగం చేయటం. దానము ధర్మము కూడా యజ్ఞంగా భావించాలి. ధనము ఆస్తులు ఒకరి నుంచి ఒకరికి మారుతూ ఉండాలి, కానీ ఒకే చోట నిలకడగా ఉండకూడదు. దానం వలన ధనము, వస్తువులు, ఆస్తులు, విద్య ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తాయి. ధనం ఆర్జించిన దానికి ఫలితం కూడబెట్టడం కాదు, దాని వలన దుఃఖం వస్తుంది. ఆర్జించిన ధనాన్ని ఇతరులకు మంచి కార్యాలకు దానం చేస్తే మనసుకు ఆనందం కలుగుతుంది, సమాజ శ్రేయస్సు కలుగుతుంది. అలాగే విద్య నేర్చుకున్న దానికి ఫలితం ఆ విద్యను పది మందికి దానం చేయటం అంటే చెప్పడం. దాని వలన పది మంది విద్యావంతులు తయారవుతారు. ఆ విధంగా విద్యా వ్యాప్తి జరుగుతుంది. కాబట్టి హిందూ సంస్కృతిలో దానం అత్యంత ఉన్నత స్థానాన్ని సంపాదించుకుంది. కాబట్టి దానాన్ని ఇక్కడ ఒక యజ్ఞంగా చెప్పాడు పరమాత్మ. రెండవది తపోయజ్ఞము. అంటే మనకు మనం ఇష్టపూర్వకంగా స్వీయక్రమ శిక్షణ పాటించటం, ప్రాపంచిక విషయాల మీద వాటిని అనుభవించటం, స్వీయ నియంత్రణ కలిగి ఉండటం. అంటే ప్రాపంచిక విషయాలకు మనం యజమానుల మాదిరి ఉండాలి, కానీ వాటిని బానిసలు కాకూడదు. ఉదాహరణకు అయ్యప్ప స్వామి మండల నియమము నియమబద్ధంగా పాటిస్తే అది ఈ తపోయజ్ఞము కిందికి వస్తుంది. అలాగే ఏకాదశి, శివరాత్రి, కార్తీక మాసము మొదలగు పర్వదినములలో ఉపవాసములు ఉండటం, భగవంతునికి పూజలు, వ్రతాలు, ధ్యానము, దేవుని కథలు వినటం, సత్సాంగత్యము, ఎల్లప్పుడూ దైవధ్యానము, ఇవి కూడా తపోయజ్ఞము కిందికి వస్తాయి. వీటి వలన మనస్సు, ఇంద్రియములు మన స్వాధీనంలో ఉంటాయి. మూడవది యోగ యజ్ఞము. అంటే యమము, నియము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి. వీటిని అష్టాంగములు అంటారు. వీటిని ఆచరించటం యోగ యజ్ఞము అంటారు. వీటిని ఎక్కువగా యోగులు, సన్యాసులు అవలంబిస్తారు. నాలుగవది స్వాధ్యాయ యజ్ఞము. దీనిలో వేదములను అధ్యయనం చేయటం, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు చదవటం, అందలి అందలి అర్థమును గ్రహించటం, దానిని ఇతరులకు బోధించటం, అందులో చెప్పబడిన ధర్మములను ఆచరించటం, ఈ పనులన్నీ శ్రద్ధతో భక్తితో చేయాలి. కానీ ఏదో ప్రచారం కొరకు చేయాలి కాబట్టి చేయటం చేయకూడదు. దీనిని స్వాధ్యాయ యజ్ఞము అని అంటారు. తరువాతది జ్ఞాన యజ్ఞము. అంటే జ్ఞానమును సంపాదించటం. పైన చెప్పబడిన స్వాధ్యాయ యజ్ఞములో కేవలం శాస్త్రములు, పురాణములు చదవటం, మననం చేయటం, వల్లె వేయటం చేసేవారు వాటిలో ఉన్న అర్థములను, అంతరార్థములను కూడా తెలుసుకోవటానికి ప్రయర్ ప్రయత్నించటమే జ్ఞాన యజ్ఞము. దానికి గురువు అవసరం. గురుకులములలో ముందు విద్యార్థి చేత వేదములు వల్లె వేయిస్తారు. అప్పుడే అర్థములు చెప్పరు. వేదములు కంఠతా వచ్చిన తరువాత ఒక్కొక్క శ్లోకానికి అర్థం వివరించి చెబుతారు. అలాగే చదివిన వాటిని అర్థం చేసుకోవటమే జ్ఞాన యజ్ఞము అని అంటారు. ఈ యజ్ఞములు అన్నీ మానవులు వారి వారి పూర్వజన్మ సంస్కారములను అనుసరించి, ఈ జన్మలో వారి వారి సామాజిక ఆర్థిక పరిస్థితులను అనుసరించి, వారి వారి అభిరుచులను అనుసరించి పై యజ్ఞములను ఆచరించాలి. దాని వలన చిత్తశుద్ధి కలుగుతుంది, ముక్తికి మార్గం సులువు అవుతుంది. ఈ దిశగా ప్రయత్నం చేయటం మానవుల కర్తవ్యం. ఈ యజ్ఞములు చేసేవారిని యతయః అని అన్నారు. యతి అంటే సన్యాసి అని కాదు, సాధకుడు, చక్కగా ప్రయత్నించేవాడు అని అర్థం. అంటే పైపైన సాధన చేయకుండా ఏదో సాధించాలి అనే నిశ్చయాత్మక బుద్ధితో పట్టుదలతో చేయటం యత్నము అంటారు.
మ్యూజిక్ కొరియర్ చేశానండి. రసీదు పెట్టండి.
ఆ యత్నమును ప్రకృష్టంగా చేస్తే అది ప్రయత్నము అవుతుంది. నిరంతరము యత్నము చేసేవాడు యతి. ఈ శ్లోకములో ఆఖరున ఒక పదం వాడారు, సం సంసిత వ్రతాః. అంటే పైన చెప్పబడిన దానాలు, ధర్మాలు, కర్మలు అన్నీ దృఢమైన సంకల్పంతో నిశ్చయంతో చేయాలి. కానీ పేరు కోసరం, పేర్లతో వేయి వేయించుకోవటానికి కోసరం చేయకూడదు. ఏదైనా పూజా వ్రతం చేసేటప్పుడు కఠోరమైన నియమాలను పాటించాలి. బాహ్య విషయములను మనస్సులోకి రానియకూడదు. అంతఃకరణ పరిశుద్ధంగా ఉండాలి. అలా కాకుండా ఏదో చేశాము అంటే చేశాము అని చేస్తే ఏమి ప్రయోజనం లేదు. ఇక్కడ దానము, ధర్మము, త్యాగము అంటే కేవలం ధనము, ఆస్తి అని కాదు. ఇష్టమైన విషయములను కూడా త్యాగం చేయవచ్చును. దాని వలన మనస్సు పవిత్రం అవుతుంది. ఏ కార్యం చేసినా భక్తి, శ్రద్ధ, ప్రయత్నము ముఖ్యం. కాబట్టి ఏదో ఆషామాషీగా కాకుండా అన్ని నియమాలను పాటిస్తూ చేసే పని మీద మనసు పెట్టి అంతఃకరణ శుద్ధిగా చేయాలి. హరే కృష్ణ.